టమాటా అటుకుల పోహా వేస్తున్నానండి. ఓన్లీ టమాటాతోనే, వాటర్ వేయకుండా అటుకుల పోహా. టమాటాతో అండి, మొత్తం టమాటాతోనే చేయాలి, వాటర్ వేయకుండా. ఓన్లీ టమాటాతో అండి. టమాటా ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇంగువ పోపు, ఇవన్నీ పోపుకి వేసుకోవాలండి. తర్వాత టమాటాతో వేసుకోవాలి పోహ. వాటర్ వేయకుండా చేసుకోవాలండి పోహ, చాలా బాగుంటుంది. పోపు వేసుకోవాలండి. మిర్చి వేసుకోవాలండి, పచ్చిమిర్చి. కరివేపాకు. కొంచెం బాగా శనగపప్పు ఎర్రగా కావాలండి. వేయించుకున్నాక కొంచెం ఇది పక్కకు తీసేయాలండి. దీనిలో టమాటా ఉడికిస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. ఇవన్నీ వేగినాక, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేగినాక పక్కకు తీసుకోవాలండి. ఇంగువ అండి, ఇంగువ వేసుకుంటాం. ఆనియన్స్ అండి. వాటర్ వేయలేదు కదండి, ఫ్లేమ్ అనేది లేదు, మీడియం మొత్తం పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని లిడ్ పెట్టేయండి. లిడ్ పెడితే దాని ఆవిరి దానికే పడుతుంది. పట్టుకున్నట్టు కాదు, ఆన్ చేయాలి. చూడండి, ఇట్లా బాగా వేగిపోవాలి. వాటర్ వేయలేదు చూడండి. ఇవన్నీ పక్కకు పెట్టేస్తానండి. కొంచెం పక్కకు పెట్టేస్తాను. టమాటా వేసి ఉడికిస్తే ఇవి మెత్తబడతాయి, బాగుంటుంది అనమాట.
చూడండి, ఇట్లా పక్కకు పెట్టేసుకోవాలి. వేగినాక పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు టమాటా వేసుకుంటానండి. టమాటా వేసుకుంటాను. ఈ టమాటా వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా వేసుకొని కొంచెం సేపు మూత పెట్టేస్తానండి. దీనిలో ఉప్పు పసుపు వేస్తానండి. పసుపు, ఉప్పు, పసుపు అండి. ఉప్పు పసుపు వేసి మగ్గిస్తాను. కొంచెం స్టవ్ ఎక్కించుకోండి, ఏం కాదు. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది టమాటా కూడా. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. ఇట్లా అన్ని పక్కకు పెట్టేసుకుంటానండి. పక్కకు పెట్టేసుకుని టమాటా పోపు వేసుకున్నాను కదా, ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతాను. మీకు పులుపు కావాలి అంటే నిమ్మకాయ పిండుకోవచ్చండి. టమాటా పులుపు మాకు సరిపోతుంది. పులుపు కావాలి అంటే మళ్ళీ దీనిలో నిమ్మకాయ రసం పిండుకోవచ్చు. టమాటాలో తీయగుంది అన్నప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకోండి. దీనిలో రసంలో, టమాటాలలో రసం పిండేసుకోండి, సరిపోతుంది. ఇస్తానండి. మెత్తగా అయిపోయి మళ్ళీ మెత్తగా కాకూడదు, ఇట్లా టమాటా టమాటా కనిపిస్తుండాలి. అటుకులు అండి, అటుకులు ఇట్లా డైరెక్ట్గా అటుకులు వేసేసి కలిపేయాలి అంతే. బాగా అవుతాయండి. వాటర్ వేయకుండా చేసుకోండి, ఎంత బాగుంటాయో. ఇంకా కొన్ని పడతాయండి. ఇప్పుడు అంతా కలిపేస్తాను. స్టవ్ బంద్ చేసి కలిపేసుకోండి.
ఈ టమాటా తడితోనే అటుకులు నానిపోవాలండి, అస్సలు వాటర్ వేయొద్దండి. ఇట్లా చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మామూలుగా అయితే సన్న మటుకులు ఊక చుడువ ఒకటే చేస్తాం కదండి, టిఫిన్ చేయం కదా ఎక్కువ. ఇట్లా చేసుకోండి, ఇది కూడా టిఫిన్ చేసుకోవచ్చు అనమాట. ఇది పొడి పొడి అయిపోతుందండి బాగా మగ్గినాక. ఇప్పుడు వేసుకున్నాం కదా మనం పక్కకు తీసి పెట్టుకున్న ఆనియన్స్ అవన్నీ దీనిలో వేసేస్తున్నానండి. ఆయిల్ అంతా దీనిలోనే ఉంది కాబట్టి. ఇంకా కొన్ని పడతాయండి అటుకులు, వేస్తాను. అటుకులు పడుతున్నాయని వేసిన. చూడండి, అంతా కలిపేసినాక పోహా మొత్తము ఇప్పుడు మగ్గించుకుంటానండి. స్టవ్ బంద్ చేసి కలుపుకున్నాను కదా, ఇప్పుడు అంతా మగ్గించుకోవాలండి. చూడండి అంతా ఎంత బాగా టమాటా తడికే మనము చేసుకోవచ్చండి, వాటర్ లేకుండా. ఇప్పుడు ఎంత మగ్గించుకోవాలండి. ముట్టించి మగ్గించుకోవాలి. అంతా కలిపే వరకు స్టవ్ బంద్ చేసిన కదా, ఇప్పుడు మగ్గిస్తానండి. బాగా పొడి పొడి అవుతాయండి బాగా మగ్గే వరకు. చూడండి, లో ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకోండి, లేకుంటే అడుగంటుతాయి అన్నమాట. వేడెక్కినాయంటే పొడి పొడి అయిపోతాయి. మగ్గిపోయినాయండి, బాగా మగ్గిపోయినాయి.
అంతా టమాటా రసమే అండి, అంతా టమాటా రసంతోనే చేసుకోండి, బాగుంటుంది. చూడండి ఇలా చేసుకోండి. సన్న మటుకులతో చేయం కదండి, ఎక్కువ చుడువ చేసుకుంటాము. ఇలా టమాటా రసంతో చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ దొడ్డటుకులు బాగుండవండి, సన్న మెటుకులే బాగుంటాయి. అయిపోయిందండి, బంద్ చేస్తున్నా. అంతా టమాటా రసంతోనే, సన్న మటుకులు కాబట్టి చేయొచ్చండి, మళ్ళీ లావటుకులు చేయలేము. సన్న మటుకులు అన్నీ చుడవనే చేస్తాం కదా ఇప్పుడు. ఇలా టమాటా రసంతో చేసుకోండి, వాటర్ వేయకుండా పోహా బల బాగుంటుందండి. మీరు కూడా చేసుకుని ట్రై చేయండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి, వాటర్ వేయకుండా అంత టమాటా రసమే. అయిపోయిందండి అటుకుల పులిహోర, టమాటా అటుకులండి. ఓన్లీ టమాటా రసంతోనే అటుకుల పోహ మా వారికి ఇచ్చేస్తానండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. టేస్ట్ చూస్తానండి నేను, ఇక్కడ టేస్ట్ చూస్తాను. సూపర్ ఉందండి, ఎక్సలెంట్. బాగున్నాయా చెప్పండి.
సూపర్ ఉన్నాయి. టమాటాతోన బాగుంది. ప్యూర్ టమాటాతోనే చేసినందుకు బాగుంది. టేస్ట్ అదిరింది.
ఉప్పు కారం సరిపోయిందా?
ఉప్పు కారం అంతా బాగుంది, టేస్ట్ అదిరింది, బాగుంది.
కొంచెం టేస్ట్ చూస్తాను. ఉప్పు కారం సరిపోయిందా?
ఈక్వల్.
ఈక్వల్ బాగుంది. అసలు మాకు భలే చాలా ఇష్టం అండి ఇట్లా ఈ అటుకులు అంటే. ఓన్లీ టమాటా రసంతో చేస్తాం కదా, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, మా వారికి కానీ మా పిల్లలకి కానీ చాలా ఇష్టం. ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటాయో. ఒక్క చుక్క వాటర్ లేదండి.
పెద్దవాళ్ళకి ఇట్లా బాగుంటాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.